అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు బుధవారం సాయంత్రం ఏడున్నర గంటల సమయంలో రాప్తాడు నియోజకవర్గంలోని రామగిరి, కనగానపల్లి, చెన్నే కొత్తపల్లి, రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు మండలాలకు సంబంధించిన ముఖ్యమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గంలో రాష్ట్రంలోనే సభ్యత్వ నమోదంలో మొదటి స్థానంలో ఉంచడానికి కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. దాదాపు రాప్తాడు నియోజకవర్గంలో ఎనభై మూడు వేల ఐదు వందల మంది సభ్యత్వం తీసుకోగా, వారిలో డెబ్బై ఐదు వేల మందికి పైగా సభ్యత్వ కార్డును నిన్నటి వరకు పంపిణీ చేయడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో రాప్తాడు నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త తమ అభివృద్ధి చేయడంతో పాటు వారికి అన్ని విధాల సహకారం కూడా అందజేస్తామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాప్తాడు నియోజకవర్గంలోని ఆరు మండలాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన నాయకులంతా పాల్గొన్నారు.